హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gowriram. మేము విజయవాడలో ఉన్న రాజీవ్ గాంధీ పార్క్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మేము మా ఫ్రెండ్స్ ఆ పిల్లలు తీసుకొని వెళ్ళాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్. చూడండి పిల్లలు ఎలా పరిగెడుతున్నారు. మన రాజీవ్ గాంధీ పార్క్ దగ్గర రాసున్న లెటర్స్ దగ్గర నిలబడి ఫోటోలు తీస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్. లోపలికి కూడా వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, నేను మా హస్బెండ్ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ పిల్లలు తీసుకొని. ఒక పిల్లలు ఆడ కూర్చొని ఫోటో కూడా దిగారు ఫ్రెండ్స్. నేను మా హస్బెండ్ అలా నడుస్తున్నాం ఫ్రెండ్స్. చాలా గ్రీనరీ కూడా ఉంది ఫ్రెండ్స్ అక్కడ చుట్టుపక్కల. బాగా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా అంతా ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి. వ్యూ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. లోపల మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరిని జారుడు వాళ్ళు ఎక్కేస్తున్నారు ఫ్రెండ్స్. మా చిన్నబాబు మరీ హ్యాపీగా జారేస్తున్నాడు ఫ్రెండ్స్ పైకి కిందకి. మా హస్బెండ్ అయితే వాడికి సపోర్ట్గా నిలబడి వాడిని జారిపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అగండి జారాడు, మళ్ళీ హ్యాపీగా ఎక్కిపోవడానికి ట్రై చేస్తున్నాడు, అంటే వెంటనే తిరిగేస్తున్నాడు. నేను మా ఫ్రెండ్ ఒక దగ్గర కూర్చొని అలా సెల్ఫీ దిగాను ఫ్రెండ్స్. మా అబ్బాయి చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఎక్కేసాడు, ఇది కూడా తిరిగేస్తున్నాడు. మా పెద్ద అబ్బాయిని మా హస్బెండ్ ఉయ్యాలు ఊపుతున్నారు ఫ్రెండ్స్. గేమ్స్ జోన్లోకి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ చాలా గేమ్స్ ఉన్నాయి చూడండి. ఒక పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటాయి ఫ్రెండ్స్ చూడండి. మా బాబుకి అయితే 2 గేమ్స్ ఆడిపిద్దామనేసి టికెట్లు తీసుకున్నాం ఫ్రెండ్స్. మా పెద్ద బాబుని ఆడిపించాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ కూడా వాళ్ళ పిల్లలకి టికెట్లు తీసుకుని వాళ్ళు కూడా ఆడిపించారు ఫ్రెండ్స్. ఇంకోండి ఆడుతున్నాడు, బైక్ రేస్ ఒకటి ఆడాడు, మిక్కీ మౌస్ కూడా ఒకటి ఆడాడు ఫ్రెండ్స్. మిక్కీ మౌస్ తర్వాత ఆడుతూ బైక్ గేమ్ అయితే ఆడేస్తున్నారు. వీడియో గేమ్స్ కదా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదిగోండి మిక్కీ మౌస్ కూడా ఏది పైకి వస్తే అది కొట్టాలంట ఫ్రెండ్స్. చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపించింది వాళ్ళకైతే, సూపర్ ఎంజాయ్ చేశారు. చూడండి ఎలా కొట్టేస్తున్నాడు ఫాస్ట్ ఫాస్ట్ అంతా. అది రావడం, ఈడు కొట్టేలోపు అది వెళ్ళిపోవడం భలే ఉండే ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. విజయవాడ వస్తే ఎప్పుడైనా రాజీవ్ గాంధీ పార్క్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి బాల్స్ కూడా ఎన్ని ఉన్నాయో, బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి టికెట్ 150 అంట ఫ్రెండ్స్, ఒక్కరికి 150 అంట. మేము అక్కడ ఒక దగ్గర ఫొటోస్ కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. వచ్చేసాం ఫైనల్లీ బయటకు వచ్చేసాం friends. Thanks for watching. Rajiv Gandhi park చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్.